Hi viewers, welcome to Srijan craze. మేము ఇప్పుడు ఒక cybercrime awareness గురించి ఒక చిన్న వీడియో చేసామండి. అది ఎందుకు చేసామంటే చాలామందికి డబ్బులు ఎలా పోతున్నాయో కూడా తెలియట్లేదు. ఎన్నో లక్షలు పోగొట్టుకుంటున్నారు. తర్వాత ఎలా పోయాయని తెలిసి చాలా బాధపడుతున్నారు. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరూ కూడా అలా డబ్బులు పోగొట్టుకోకూడదని దాని గురించి మేము ఇప్పుడు ఒక వీడియో చిన్నగా చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ పేరుతో ఉన్న సిమ్ ఆధారంగా మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్నారని వాట్సాప్లో పోలీస్ దుస్తులో ఉన్న వ్యక్తి కాల్ వస్తుంది. ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చి డబ్బు పంపించమని బెదిరిస్తారు. పట్టించుకోకండి, భయపడవద్దు. ఇలాంటివన్నీ కూడా నాటకం, బూటకం. ఏటీఎం కార్డు బ్లాక్ అవుతుంది, అలా అవ్వకుండా ఉండాలంటే కార్డు నెంబరు, సివివి పిన్ చెప్పాలంటారు. మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరు చెప్పకపోతే ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోతుంది అని కూడా చెప్తారు. మీరు అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు మీకు ఫోన్ చేసినా కూడా మీకు ఎప్పుడూ కూడా ఏటీఎం కార్డు కానీ సివివి పిన్ నెంబర్ లాంటివి ఎప్పుడూ కూడా అడగరు. మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడ మీరు అడగండి. కానీ ఈ డీటెయిల్స్ ఏమైనా చెప్పారో మీ డబ్బు మాయం. తెలియని లింక్స్ ఏవైనా వస్తే వాటిని ఎప్పుడు కూడా మీరు క్లిక్ చేయొద్దు. తెలియని యాప్స్ కూడా మీరు డౌన్లోడ్ చేయొద్దు. ఎందుకంటే వాటి వల్ల మనకి ఒక టైప్ ఆఫ్ వైరస్ అనేది ఫోన్లోకి ఎంటర్ అయ్యి మన పర్సనల్ డేటా అంతా కూడా అవతల వారికి చేరవేస్తుంది. సో ఎప్పుడూ కూడా తెలియని లింక్స్ మాత్రం అసలు క్లిక్ చేయొద్దు. ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు 1000 రూపీస్ వస్తాయి, 2000 రూపీస్ వస్తాయని కూడా మీకు చాలా మెసేజెస్ లాంటివి ఏమైనా వచ్చినా సరే మీరు అసలు పట్టించుకోకుండా అదేమి కూడా నిజం కాదు. తర్వాత మనకు తెలిసిన వారిలాగానే ప్రొఫైల్ ఫొటోస్ పెట్టేస్తూ ఉంటారు. ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ పెట్టి దాంట్లో మాకు అమౌంట్ కావాలి, చాలా అర్జెంటు, ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, అర్జెంటుగా డబ్బులు పంపించండి, హాస్పిటల్లో ఉన్నారు అని చాలా వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా మీరు పట్టించుకోవద్దు. ఒకవేళ మీకు వాళ్ళకి హెల్ప్ చేయాలని అనుకుంటే కనుక, మీకు తెలిసిన వాళ్ళే వాళ్ళకి మీకు హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళకి ముందు కాల్ చేయండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే వాళ్ళకైనా కాల్ చేసి అసలు అది నిజమో కాదో తెలుసుకుని ఆ తర్వాత మీరు హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వాటి వల్ల ఈ బారిన పడి లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. తర్వాత సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేసినా కూడా అది ఉపయోగం లేకుండా పోతుంది. ఇంకొక కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్స్ వచ్చాయి, క్యూఆర్ స్కాన్ చేస్తే అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవుతుందని చెప్తారు. అవి కూడా మీరు అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్స్ వచ్చిన తర్వాత అవి డైరెక్ట్గా మీకు అకౌంట్లోకి యాడ్ అవుతాయి. కానీ మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తర్వాత మీరు పాస్వర్డ్ పిన్ ఇచ్చిన తర్వాత అప్పుడు అవ్వడం అనేది అసలు జరగదు. ఎందుకంటే మనం ఎప్పుడన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మన పిన్ నెంబర్స్ ఇచ్చామంటే మన అమౌంట్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, అంతేగాని మనకి అమౌంట్ రాదు కదా. సో అది మనం ఇమీడియట్గా డిసిషన్ తీసుకోకూడదు. క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్స్ ఏవో 5 10 వచ్చాయని చెప్పి మనం లక్షల డబ్బులు వాళ్ళకి పంపించేయక్కర్లేదు. తర్వాత కేవైసీ వివరాలు తక్షణమే నమోదు చేసుకోవాలి, లేకపోతే వ్యాలెట్ సేవలు నిలిపివేస్తామని ఫోన్ వస్తుంది. అలాంటివి కూడా మీరు అసలు పట్టించుకోవద్దు. తర్వాత ఇంకొన్నిసార్లు ఏం జరుగుతుందంటే మేము పలానా సంస్థ ప్రతినిధులము, ఫ్రాంచైజీ ఇస్తాము అని ఆన్లైన్లో పెడుతూ ఉంటారు. అదంతా కూడా సైబర్ క్రైమ్. అంటే అన్నీ కాదు, కొన్ని. కానీ మనం ఏంటంటే ప్రతిదీ కూడా పూర్తిగా వివరాలు తెలుసుకోకుండా మాత్రం ఎవరికి కూడా అమౌంట్ ఎప్పుడూ పంపించకూడదు. అలా పంపించారంటే ఇంక అంతే సంగతులు, మన డబ్బులు ఎప్పటికీ కూడా వెనక్కి రావు. ఎవరైనా వాళ్ళ సంస్థలో, వాళ్ళ కంపెనీలో ఫ్రాంచైజీ ఇస్తాము అని అంటే ముందు ఆ కంపెనీలో మీరు చిన్నగా ఇన్వెస్టిగేషన్ చేయండి. అసలు అది కరెక్టా కాదా, కొంచెం బేసిక్ వివరాలను తెలుసుకోండి. ఇంకొన్నిసార్లు మీ పార్సిల్స్ కస్టమ్స్ దగ్గర ఆగిపోయింది, చట్టవిరుద్ధంగా కొన్ని వస్తువులు మీ పేరు మీద వచ్చాయి, అర్జెంటుగా ఫైన్ కట్టాలి, లేకపోతే శిక్ష తప్పదు అంటారు. అలాంటివి మీరు అసలు పట్టించుకోకండి, అవి అసలు నమ్మొద్దు. ఎందుకంటే కస్టమ్స్ అధికారులు మీకు ఫోన్ చేసి మీరు డబ్బులు పంపించాలి, ఫైన్ కట్టాలి అని అసలు ఎప్పుడూ కూడా కాల్ చేయరు. ఇలాంటివి మీరు చూసి ఇంత సింపుల్గా ఉన్నాయి, మనం ఎందుకు వాళ్ళ బారిన పడి మోసపోతాం, ఇదంతా మనకు తెలిసిపోతుంది కదా అని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే మనకు అసలు అది నిజమేనేమో అని అనిపిస్తుంది. వాళ్ళు అంతగా ఏమార్చేస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొన్నిసార్లు మీ కుటుంబ సభ్యులు అరెస్ట్ అయ్యారు, ఇమ్మీడియట్గా మీరు డబ్బు కట్టాలి, లేకపోతే శిక్ష తప్పదు అంటారు. తర్వాత డబ్బులు పంపించిన తర్వాత మీరు అది నిజమో అబద్ధమో తెలుసుకునే దానికన్నా ముందుగానే మీరు విచారించండి, కుటుంబ సభ్యులతో మాట్లాడండి, అది అసలు నిజమో కాదో తెలుసుకోండి, ఆ తర్వాతే మీరు డిసిషన్ తీసుకోండి. ఇంకొన్నిసార్లు ఏంటంటే మీ పేరు మీద చాలా కోట్లు లాటరీలు వచ్చేసాయి, మీరు సెక్యూరిటీ డిపాజిట్ కింద 1 lakh కట్టండి, లేకపోతే 50,000 కట్టండి, ఆ తర్వాత ఆ అమౌంట్ అంతా మీకు వచ్చేస్తుంది అని కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే మాత్రం అస్సలు మీరు అది నమ్మొద్దు. ఎందుకంటే అటువంటివి అసలు అలా జరగవు. ఇన్ కేస్ మనకి లాటరీలో కోట్లు వచ్చినా కూడా సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి అని మాత్రం అసలు అనే అవకాశమే లేదు. మనకు వచ్చిన అమౌంట్ బట్టి ట్యాక్స్ డిడక్ట్ అయ్యి మిగతా అమౌంట్ రావడం అటువంటివి జరుగుతాయేమో కానీ సెక్యూరిటీ డిపాజిట్ కడితేనే మనకు లాటరీలో అమౌంట్ వస్తాయనేది మాత్రం అసలు జరగని పని. ఇది కూడా ఇలాంటివి కాల్స్ వచ్చినా కూడా ఎవరూ పట్టించుకోకండి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వచ్చింది, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి, అప్పుడే మీకు పంపిస్తాము అని అంటారు. మీరు అసలు అలాంటివి నమ్మొద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గర మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు మళ్ళీ స్పెషల్గా మన అకౌంట్ డీటెయిల్స్ అడిగే అవకాశం ఉండదు. అలా అడిగి అసలు అడగరు కూడా. అలాగా మీరు అలాంటివన్నీ నమ్మి వాళ్ళకి అమౌంట్ పంపించేసిన తర్వాత ఈ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత లబోదిబో అంటే ఇంకెవరూ ఏమీ చేయలేరు. ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా ఆచితూచి డెసిషన్స్ తీసుకోండి. తర్వాత మీరు ఏదైనా లావాదేవీ కోసం వేలిముద్రను ఉపయోగించడానికి ముందు మీరు బయోమెట్రిక్ అంటే మీ థంబ్ ఇంప్రెషన్ వేసి ఆ డివైస్ ఎలా ఉందో చూడండి. దాని మీద ఏ పారదర్శక ఫిల్మ్ లేదని నిర్ధారించుకోండి. యాక్చువల్గా దేనికంటే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్స్ AEPS అని ఒకటి వచ్చిందనమాట. దాంట్లో ఏంటంటే మనం బ్యాంక్ అకౌంట్ ఎక్కడ మెయింటైన్ చేసినా కూడా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే మనం ఆ డివైస్ మీద ఎప్పుడైతే ఆధార్ మన థంబ్ ఇంప్రెషన్ వేసామంటే అది ఆధార్కి లింక్ అయ్యి ఆధార్తో పాటు ఉన్న అకౌంట్లోంచి డబ్బులు కట్ అవి మీకు ఆ డబ్బులు ఇచ్చేస్తారు. ఇది ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అనేది అదొక టైప్ ఆఫ్ విత్డ్రా లాంటిది, మనం డబ్బులు తీసుకోవడానికి ఇదొకటి. అయితే ఇప్పుడు దీని మీద ఫ్రాడ్స్టర్స్ బాగా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి మనం ఏదైతే బయోమెట్రిక్ వేలిముద్ర వేస్తున్నామో దాని మీద మన వేలిముద్రనంతా కూడా వాళ్ళు క్యాప్చర్ చేసి అలాంటిది ఫేక్ వేలిముద్ర లాంటిది తయారు చేసి మన అకౌంట్లో డబ్బులు కూడా విత్డ్రా చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. కొంతమంది మేము ప్రభుత్వ ప్రతినిధులము, మీకు అర్హతను బట్టి వృద్ధాప్య పింఛను లేదా ఆ ప్రభుత్వ పథకాల ద్వారా డబ్బు అందుతుంది, మీ ఆధార్ కార్డు ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఫోన్ సిమ్ కొనిపిస్తారు. తర్వాత ఆ ఫోన్ నెంబర్తో ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తారు. తర్వాత అకౌంట్ నెంబరుతో పాటు ATM card, తర్వాత మీ సిమ్ కూడా తీసుకెళ్ళిపోతారు. మీ పాస్బుక్ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి తర్వాత వాళ్ళు చేసిన ఆర్థిక నేరాలు చేసిన ఆ వచ్చిన డబ్బు అంతా మీ అకౌంట్లో వేసి డ్రా చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసినప్పుడు మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ మీ డీటెయిల్సే ఉంటాయి, కానీ ఫ్రాడ్ చేసేది వేరే వాళ్ళు. అప్పుడు పోలీస్ వచ్చి కేసులు పెట్టి తీసుకెళ్ళి అంత రిస్క్ అంతా కూడా మనం పడలేము. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే 5,000 10,000కి ఆశపడి మన అకౌంట్ డీటెయిల్స్ కానీ, మన ఆధార్తో తీసుకున్న సిమ్ కానీ, మన బ్యాంక్ ATM card కానీ, మిగతా ఏ డీటెయిల్స్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు. ఒక 5,000 10,000 గురించి చాలామంది కక్కుర్తిపడి ఈ మధ్య చాలా ఎక్కువైపోయినాయి ఇటువంటి స్కామ్స్. సో ఇటువంటి స్కామ్స్ వల్ల చాలామంది లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్నారు. వాళ్ళ గురించి ఒక అందరికీ తెలియజేయాలి ఈ విషయం అని చెప్పి మేము వీడియో చేస్తున్నాం.
తర్వాత ఒకవేళ ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా మనకి అమౌంట్ కట్ అయిపోయింది అకౌంట్లో అంటే మీరు నేషనల్ సైబర్ క్రైమ్ 1930 నెంబర్కి కాల్ చేసి మీకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళకి చెప్పచ్చు. వాళ్ళు మీ డబ్బు వెనక్కి తీసుకురావడానికి 100% ట్రై చేస్తారు. ఈ వీడియో చూసి కనీసం ఒకళ్ళిద్దరైనా సరే వాళ్ళ డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటే మాకు చాలా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అది ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంతమందికి ఈ వీడియో యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. Thank you so much for watching our videos.